హరి ఓం. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా ఆ శిఖరముపై మా కలియుగ దైవముగా. జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద శ్రీ వెంకటరమణ జయ శ్రీమన్నారాయణ. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో కలియుగంబులో బాధలు బాపగా తిరుమలగిరిపై వెలసిన దేవా. కలియుగంబులో బాధలు బాపగా తిరుమలగిరిపై వెలసిన దేవా. వెంకటరమణుడవై మా సంకటహరణుడవై, వెంకటరమణుడవై మా సంకటహరణుడవై. జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద శ్రీ వెంకటరమణ జయ శ్రీమన్నారాయణ. అలివేలు మంగకు హృదయేశ్వరుడై పద్మావతికి ప్రియనాథుడవై, అలివేలు మంగకు హృదయేశుడవై పద్మావతికి ప్రియనాథుడవై. పచ్చ తోరణముతో నీ నిత్య కళ్యాణము, పచ్చ తోరణముతో నీ నిత్య కళ్యాణము. జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద శ్రీ వెంకటరమణ శ్రీమన్నారాయణ. ఆపద మొక్కులు గైగొనువాడ అడుగడుగు దండాలవాడ, ఆపద మొక్కులు గైగొనువాడ అడుగడుగు దండాలవాడ. వడ్డీ కాసులనే నీకర్పిద్దుము దేవా, వడ్డీ కాసులనే నీకర్పిద్దుము దేవా. జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద శ్రీ వెంకటరమణ జయ శ్రీమన్నారాయణ. ముప్పది వేల పద కవితలతో అన్నమయ్య అర్చించిన దేవా, ముప్పది వేల పద కవితలతో అన్నమయ్య అర్చించిన దేవా.
జో అచ్యుతానంద హరి జో జో ముకుంద, జో అచ్యుతానంద హరి జో జో ముకుంద, జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద, శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ, జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా ఆ శిఖరముపై మా కలియుగ దైవముగా. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, ఆ బంగారు కోవెలలో. హరి ఓం. ధన్యవాదములండి. Please subscribe, like and share. Please support. Thank you.